హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మా హోమ్ కుకింగ్ మరి డిఫరెంట్ కర్రీతో వచ్చేసాం. డిఫరెంట్ టేస్టీ, మరి టేస్టీ చూస్తే వేరే లెవెల్, చాలా సూపర్ టేస్ట్. ఇది అడవిలోనే దొరుకుతుంది ఈ దుంప, మరి అడవిలోంచి ఊర్లో కూడా వస్తుంది. ఇది కూర పెండలం అండి, కూర పెండలం కర్రీ వండాం చూడండి, డిఫరెంట్గా టేస్ట్ కూడా చాలా బాగుంది. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే కూర పెండలం బాగా పైన లేయర్ తీసేసి మంచిగా చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే నీరు ముక్కల్లా కట్ చేసి పెట్టాం. అది సాల్ట్ వాటర్లో మెయిన్ బాగా కడగండి. సాల్ట్ వాటర్లో బాగా కడిగిన తర్వాత రెండు మూడు సార్లు సాల్ట్ వాటర్లో జిగురు జిగురు వస్తుంది. ఆ జిగురు జిగురు పోయిన దాకా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోండి. బాగా ఇలా చూడండి, నల్లగా మట్టిలాగా వచ్చింది. అంటే ఇప్పుడు ఇలా మురికి మురికి రావడం అంటే కాయలో లోపల అందులోనే ఉంటుంది, దుంపలోనే. ఇప్పుడు అరటికాయ కోసినా నల్లగా వస్తుంది, అలా కొన్ని వంకాయలు కోస్తే నల్లగా వస్తాయి నీళ్ళు. అలాగే మట్టి కాదు, దుంపలో ఉన్నదే జిగురు, జిగురు నీళ్ళు నల్లగా వచ్చాయి. ఇప్పుడు ఒకసారి కుక్ ఇది ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో కానీ ఓపెన్గా కానీ కుక్ చేస్తే ఉడికిపోతుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ముక్కలు ఉడికిపోయినాయండి. బాగుంది టేస్ట్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా. ఈ కర్రీ మీకు సంవత్సరానికి ఒకసారైనా బయట దొరుకుతుంది, ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంది. హెల్త్కి కూడా మంచిదండి, ఓయ్ హెల్త్కి కూడా మంచిది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు వేసాం, ఆయిల్ రెండు స్పూన్లు వేసాం. వేసి ఉల్లిపాయలు బాగా వేయించేసుకోండి, దోరగా వేయించేసుకోండి. ప్రతి కర్రీ కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా ఏదో ఒకటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ప్రతి కర్రీలో కూడా. ప్రకృతిలో పుట్టిన అన్నీ కూడా మనకి ఏదో ఒకటి ఉపయోగ ఉపయోగపడుతుంది. ప్రతి కాయగూర ఏదో ఒకటి ఉపయోగపడుతుంది. కొన్ని మన ఒంటికి పడతాయి, కొన్ని పడకపోతాయి, అంతే తప్ప ఏం లేదు. ఇప్పుడు బ్రింజాలు ఉంది, కొంతమందికి పడుతుంది, స్కిన్ ఎలర్జీలు ఉన్న వాళ్ళు పడదు. అలాగే కొన్ని కూరగాయలు కొంతమందికి ఇష్టం ఉండదు, కానీ టేస్ట్ చూస్తే చాలా బాగుంటాయి. ఇప్పుడు అదే టైంలో కారం అన్నీ వేసేసుకోండి, పసుపు అన్నీ వేసేసుకొని ఇప్పుడు దుంపలు ఒకసారి అందులో వేసేసి బాగా కలపండి. ముక్కలు బాగా కలపండి. కొద్దిగా చూడండి కలర్ కూడా బ్లాక్గా వచ్చినట్టున్నాయి. ఇప్పుడు అరటికాయ ఎలా వస్తుంది, కలర్ మారిపోతుంది కోసిన తర్వాత పది నిమిషాల్లోనే మారిపోతుంది. ఇప్పుడు చింతపండు రెడీ చేస్తున్నాం. ఒకసారి బాగా ఇందులో మిక్స్ అయిన తర్వాత చింతపండు వేసేయాలి.
చింతపండు వేసేసుకుంటే ఇంకా టేస్ట్ చూస్తే వేరే లెవెల్. కర్రీ కూడా చాలా బాగుంది. ఇది రోటీ అన్నంలోకి అన్నిటిలో బాగుంటుందండి కర్రీ. ఇది మనకి అన్ని టయాల్లో దొరకదు ఈ కూర పెండలం. అంటే ఒట్టిగా తినే దుంపలు వేరుంటాయి, కూర పెండలం వేరుంటుంది. కర్రీ అంటే లావు ఉంటాయి దుంపలు, కిలో రెండు కిలోలు ఉంటుంది ఒక్కో దుంప. అందులో కట్ చేసుకొని తెచ్చి తెచ్చాను నేను, ఎక్కడో కానీ దొరకదు. చూడండి మటన్ పీసుల్లాగా వచ్చాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది, చెప్పలేము. కానీ మీరు కూడా ఎక్కడైనా దొరికితే మిస్ అవ్వద్దు, ఈ దుంప తెచ్చుకొని వండుకోండి, హెల్త్కి చాలా మంచిది. మా హోమ్ కుకింగ్లో ఈరోజు డిఫరెంట్గా కూర పెండలం కర్రీ వండాము. మరి ఇలాంటి మీకు ఎక్కడైనా మార్కెట్లో దొరికితే ఇలాంటి కూర పెండలం తెచ్చి వండుకోండి. రుచి కూడా ట్రై చే చూడండి, రుచి కూడా ఇలాగ వచ్చిందా లేదా. మాకైతే చాలా టేస్ట్ వచ్చింది. ఇక కర్రీస్ రోజుగా ఏదో కర్రీ డిఫరెంట్గా తినాలి, వీడియోలు చేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. దుంప కూడా మెత్తగా ఉడికిపోయిందండి, మెత్తగా ఉడికిపోయింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇలాగే మరి అన్ని కొత్త వీడియోల కోసం, కొత్త రెసిపీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.